అందరికీ నమస్కారం. మీరు మందులు వాడుతున్నారు, మీకు డాక్టర్లు మారుతున్నారు, కానీ మీ ఆరోగ్య సమస్యలు మాత్రం అలాగే ఉన్నాయి. వాస్తవం ఏమిటంటే, ఈ రోగాలను మోస్తున్న మన శరీరం అనేది సమస్య కాదు. సమస్యను మోస్తున్నది మన మైండ్ అండ్ మెమరీ. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు మీ శరీరంతో మాట్లాడడం నేర్చుకుంటారు. అలా మాట్లాడుతూ మీ మైండ్ అండ్ మెమరీని హీల్ చేస్తారు. అదేవిధంగా హోపోనోపోనోని వాటర్ టెక్నిక్ ద్వారా మీ మైండ్ హీలింగ్ ఎలా చేయాలో ప్రాక్టికల్గా తెలుసుకుంటారు. అందుకే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్, నేను మీ పిఆర్కే మాస్టర్. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే మంచి పాజిటివ్ కంటెంట్ని మిస్ అయిన వాళ్ళు అవుతారు. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన శరీరంతో మాట్లాడి మన మైండ్ను నెగిటివ్ ఆలోచనలను హీల్ చేసే విధానమే ఈ హోపోనోపోనో. అసలు ఈ హోపోనోపోనో అంటే ఏంటి? దీని గురించి మన ఛానల్లో ఇదివరకే ఒక అద్భుతమైన వీడియో చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, మిత్రులందరూ వాచ్ చేయండి. హోపోనోపోనో అనేది హవాయిన్ హీలింగ్ సైన్స్. ఇందులో I'm sorry, please forgive me, thank you, I love you అనే నాలుగు మాటలు ఉంటాయి. ఇది మనకి నేర్పిన వారు మొరోనా సిమియోనా. ఆమె చెప్పిన విషయం ఏంటంటే, మన శరీరంలో వచ్చే ప్రతి వ్యాధికి గల కారణం మన మైండ్లోని నెగిటివ్ మెమరీ అదే పనిగా రిపీట్ అవుతుండటమే. మనలోని సబ్కాన్షియస్ మైండ్ లక్షల మెమరీలను మోస్తుంది. ఆ నెగిటివ్ మెమరీలే ఈ diabetes, B P, body pains, hormonal సమస్యలు, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ని క్రియేట్ చేస్తాయి. ఒక్కసారి ఆలోచించండి, మన శరీరంను కంప్యూటర్ అనుకుంటే మైండ్ అనేది సాఫ్ట్వేర్, నెగిటివ్ మెమరీ అనేది వైరస్. వైరస్ డిలీట్ చేయకుండా హార్డ్వేర్ మార్చితే సమస్య పోతుందా? హోపోనోపోనో అనేది నెగిటివ్ ఆలోచనల క్లీనింగ్ ప్రాసెస్. అందుకే ఇది ఒక అడ్వాన్స్డ్ హీలింగ్ టెక్నిక్. హోపోనోపోనో అంటే కేవలం నాలుగు పదాలు మాత్రమే కాదు, మీ సమస్యలను హీల్ చేసే తారక మంత్రాలు.
Ho'oponopono అడ్వాన్స్ లెవెల్లో ఒక ముఖ్యమైన కాన్సెప్ట్ ఉంది. అదే I am hundred percentage responsible. అంటే మీ సమస్య పట్ల మీరు వంద శాతం బాధ్యత తీసుకుంటున్నారు అని. బాధ్యత తీసుకున్న మరుక్షణమే హీలింగ్ మొదలవుతుంది. The four healing statement: I'm sorry, please forgive me, thank you, I love you. కానీ అడ్వాన్స్డ్ వెర్షన్లో I'm sorry అంటే నా లోపల ఉన్న నెగిటివ్ ఆలోచనలు ఈ నా శరీరాన్ని బాధ పెడుతున్నాయి అని నేను అంగీకరిస్తున్నాను. ప్లీజ్ ఫర్గివ్ మీ అంటే ఈ నా నెగిటివ్ ఆలోచనలు మోస్తున్నందుకు నా శరీరాన్ని క్షమించమని అడుగుతున్నాను. Thank you అంటే ఈ సమస్య నాకు హీలింగ్ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. I love you, ప్రేమ అనే వైబ్రేషన్తో ఈ ఆలోచనల్ని నేను కరిగిస్తున్నాను. Love is the highest healing frequency. ఇప్పుడు అడ్వాన్స్డ్ ప్రాక్టీస్ చేద్దాం. Step one, body talk. మీరు బాధపడుతున్న ఆ భాగాన్ని, అంటే గుండె, పొట్ట, తల, మోకాళ్ళు మొదలైన భాగాల్ని చూసి ఇలా చెప్పండి: Dear body, I'm sorry you are holding this memory. Step టూలో బ్రీత్ ప్లస్ వర్డ్స్, అంటే మూడు సార్లు డీప్ బ్రీత్ తీసుకుంటూ I'm sorry, please forgive me, thank you, I love you అని అంటూ ఉండండి. స్టెప్ త్రీలో let go మోడ్లో ఉండండి. అంటే ఈ పద్ధతిలో రిజల్ట్ని కోరవద్దు. అలాగే హీలింగ్ టైం ఫిక్స్ చేయవద్దు. అంటే ఇప్పుడులోగా క్లియర్ అవ్వాలి, అప్పుడులోగా క్లియర్ అవ్వాలి అని. అలా సాక్షిభూతంగా ఉండండి. ఎందుకంటే healing happens when you stop controlling. వీడియోలో చివరికి వచ్చేసాం. Water healing in advanced level. హోపోనోపోనోలో నీరు చాలా పవర్ఫుల్. ఒక గ్లాస్ నీటిని తీసుకొని ఇలా చెప్పండి: ఈ నీటిలో ఉన్న ప్రతి మాలిక్యూల్, అంటే ప్రతి నీటి అణువు నా శరీరంలోని నెగిటివ్ థాట్స్ని క్లియర్ చేస్తుంది అని చెప్పుకొని నెమ్మదిగా తాగండి.
ఎందుకంటే water remembers your intention. Real healing secret. హోపోనోపోనోలో important secret ఏంటంటే హీలింగ్ చేయడం కాదు, హీలింగ్ను అడ్డుకొని మెమరీని తీసేయడం. ఇందులో మీ పని ఒక్కటే, క్లీన్, క్లీన్, క్లీన్. శరీరం తన పని తానే చేస్తుంది. ఈ టెక్నిక్ను ప్రపంచానికి పాపులర్ చేసిన జో వైటల్ కూడా ఇదే చెప్పారు. మీ శరీరం మీ శత్రువు కాదు, అది మీ ఆలోచనల భారాన్ని మోస్తుంది అంతే. ఈ రోజు నుంచి మందులతో పాటు ప్రేమతో, క్షమతో, బాధ్యతతో మీ శరీరాన్ని హీల్ చేయండి. చివరిగా I'm sorry, please forgive me, thank you, I love you. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మైండ్ హీలింగ్ టెక్నిక్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.